Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Jyothi Kalidas channel అండి. ఊర్లో ఇది మా మేనమామ వాళ్ళ ఇల్లు అండి. మా మామయ్య వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చేశాను. యాక్చువల్లీ చేయడానికి కూడా రీజన్ ఉంది. ఈ ఇల్లు అంటే నేను చాలా ఎమోషనల్గా అయిపోతానండి. ఎందుకంటే మా అమ్మ దగ్గరుండి ఈ ఇల్లు కట్టించింది. మా మామయ్య రైల్వేలో జాబ్ చేసేవారు, మొన్ననే రిటైర్ అయ్యారు. సో వాళ్ళు ఇక్కడ లేరు కాబట్టి మా అమ్మ మా నాన్న దగ్గరుండి ఇల్లు ఇష్టంగా కట్టించారండి. రేపు వాళ్ళు ఇక్కడ సెటిల్ అయ్యాక అప్పుడప్పుడు ఇంట్లో కూడా ఉండొచ్చు, వెళ్ళి రావచ్చు అని చాలా ఆశపడిందండి మా అమ్మ. మా అమ్మకి ఇష్టమైన ఇల్లు ఇది. కాకపోతే మా బ్యాడ్ లక్ ఏంటంటే మా మామయ్య ఇక్కడికి వచ్చే ఒక వారం ముందే మా అమ్మ సడన్గా చనిపోయింది. సో ఇప్పటికీ బాధపడుతుంటారు మా మామయ్య, ఒక్కరోజు కూడా మా చెల్లి నేను ఉన్నప్పుడు ఉండలేకపోయిందని చెప్పి. ఆ బాండింగ్ వేరే ఉంటుంది కదండి. ఎందుకంటే ఇష్టంగా దగ్గరుండి ఎలా బాగుంటుందో, ఎలా చూడ్డానికి బాగుంటుంది, అందరూ మెచ్చుకునేలాగా అంత ఇంట్రెస్ట్ చూపించి మన ఇల్లు కూడా మనం కట్టుకోమండి. అంత ఇదిగా వాళ్ళ అన్నయ్య కోసం ఇల్లు దగ్గరుండి కట్టించింది. సో ఒక్కరోజు కూడా ఇంట్లో ఉండలేకపోయిందని చెప్పి మా మామయ్య ఎప్పటికీ ఫీల్ అవుతుంటారు. మేము కూడా ఇంట్లోకి వెళ్ళామంటే అదే అనిపిస్తుంది. కానీ మా అమ్మ మాత్రం ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తుంది అండి. ప్రతి మూల, ప్రతి ప్రతి దగ్గర, ప్రతి డిజైన్ కానీ ఏది చూసినా మా అమ్మ అందులో ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే తన ఇష్టంగా తను చాయిస్ చేసి ఈ రోజుల్లో ట్రెండింగ్ ఎలా ఉందో అది చూసుకుంటా మరి అంత జాగ్రత్తగా కట్టించిందంటే అది నిజంగానే తను చాలా హెల్త్ కూడా పాడైంది అప్పుడు ఇంటి కోసం అంత స్ట్రెయిన్ తీసుకుంది. సో మాకు ఇంటికి వస్తే మా అమ్మే గుర్తొస్తుందండి. ప్రతి మూల మా అమ్మ ఉన్నట్టు అనిపిస్తుంది. మా అమ్మతో కనెక్షన్ ఇంట్లో బాగా తెలుస్తుంది. సో నాకు కూడా వీడియో తీసినంతసేపు కొంచెం ఎమోషనల్ అయిపోయానండి. ఎందుకంటే మనం ఒక ఇష్టంగా ఇల్లు కట్టుకొని వాళ్ళు వచ్చాక మనం ఆ ఇంట్లో ఉండొచ్చు, అప్పుడప్పుడు రావచ్చు అని అంత ఇదిగా ఎదురు చూసిన మనిషి వాళ్ళు ఇక్కడ రాకముందే మా అమ్మ ఈ లోకంలో ఉండకుండా వెళ్ళిపోయిందండి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, దేవుడిని కూడా అడుగుతుంటాను, ఒక ఆరు నెలలు మా అమ్మ నుంచి ఉంటే వాళ్ళతో సంతోషంగా గడిపి వెళ్ళేది కదా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ మనం అనుకున్నవన్నీ అవ్వవు కదండి. సో ఇది కూడా అలానే అనుకొని బాధపడుతూ ఉంటాను ఎప్పుడు. మా మామయ్య టాటాలో ఉండేవారండి. నేను కూడా చిన్నప్పుడు అక్కడే ఉండేదాన్ని, అక్కడే చదువుకున్నాను. సో ఇక్కడ సెటిల్ అయ్యారు. వాళ్ళ చెల్లి ఉందని చెప్పి ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు. కానీ వాళ్ళ చెల్లె లేకుండా అయిపోయిందని ఎప్పుడు బాధపడుతుంటారు. వాళ్ళు మా అమ్మమ్మ మా తాతయ్య అండి. నన్ను చాలా గారాబంగా చూసుకున్నారు చిన్నప్పుడు. ఒక సండే లంచ్కి వచ్చాము ఇక్కడికి. ఎప్పుడు ఇక్కడే తింటూనే ఉంటాం, వస్తూనే ఉంటాము. మేము వచ్చామంటే చాలు మా అత్త మంచి మంచి కర్రీస్ చేసుకొని తీసుకొస్తుంటుంది. సో ఇంటి వీడియో తీద్దామని చెప్పి అలా ఒక వీడియో తీసాను, హోమ్ టూర్ లాగా. మా మామ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, వాళ్ళ ఇల్లు అంటే ఎవరు సరిగా తీయలేదంట.
సో నేను మా అమ్మని గుర్తు చేసుకుంటూ అలా వీడియో తీశాను. మా అమ్మ సెలెక్షన్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఊర్లో మనకు అంత అప్డేటెడ్ ఉండదు, కానీ ఉన్న వాటిలో అన్నిటికంటే బెస్ట్ సెలెక్షన్ చేసిందండి మా అమ్మ. మా అమ్మ సెలెక్షన్ బాగుంటుందని చెప్పి అందరూ అంటారు. ఈవెన్ మా అమ్మ సెలెక్ట్ చేసినట్టుగా నేను కూడా చేయలేను ఎప్పుడు. ఆ రోజు లంచ్లో స్పెషల్ ఏంటంటే మటన్ కర్రీ మా అత్త చేసింది, టమాటా చారు, వెజిటేబుల్ కర్రీ అండి. బిర్యానీ నేను చేశాను, చికెన్ బిర్యానీ నేను చేశాను. మిగతా టమాటా చారు, మటన్ కర్రీ మా డాడీకి వెజిటేబుల్ కర్రీ చేసింది. ఎందుకంటే ఐ ఆపరేషన్ అయింది కదా, నాన్ వెజ్ తినకూడదని చెప్పి వెజిటేబుల్ కర్రీ చేసింది. చాలా టేస్టీగా ఉన్నాయండి అన్నీ. ఇంకా మా లంచ్ కంప్లీట్ అయ్యాక సాయంత్రం దాకా అక్కడే ఉండిపోయామండి. టీ తాగి ఇంకా మా నాన్న నేను ఇంటికి వచ్చేసాము. సో పెరట్లో వాళ్ళకి హైవే ఉంటుంది, చాలా సందడిగా ఉంటుంది హైవే ఉండడం వల్ల. నేను మొన్న హైదరాబాద్ నుంచి ఊరికి వచ్చాను కదా, అప్పుడు అక్కడే దిగాను, హైవే దగ్గరే దిగాను. సో వీళ్ళు వాషింగ్ మిషన్ ఇట్లా రూమ్ లోపల పెట్టేసుకున్నారు. హైవే ఉంది కదా, కొంచెం సేఫ్టీ ఉండదని చెప్పి లోపల ఎక్కడికైనా వెళ్ళినా కూడా లాక్ వేసుకొని వెళ్తారు. సో ఒకటి వెస్టర్న్ ఉంది, ఒకటి వాష్రూమ్ ఉంది, ఒకటి ఇండియన్ టాయిలెట్ ఉందండి. సపరేట్ సపరేట్ పెట్టేశారు, ప్లేస్ ఉంది కదా, ఎవరికి ఇబ్బంది ఉండదని. ఇంకొంచెం గార్డెనింగ్ కూడా చేసుకుంటుంటారండి. ఇంకా టాటాలో ఉండేటప్పుడైతే మా మామయ్య కూరగాయలు బాగా పండించేవారు. ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, వర్కౌట్ లాగా కూడా ఉంటుంది కదా మనకి. సో గార్డెనింగ్ చేసుకుంటే మనకు కూడా హెల్త్ బాగుంటుంది. ఆ చిన్న ప్లేస్లోనే బంతిపూలు పెడతారండి, బాగా వస్తాయి బంతిపూలు. సీజన్ అప్పుడైతే చాలా పూస్తాయి చెట్లలో. చిన్న చిన్న కూరగాయలు కూడా పెట్టుకుంటారు, పూల చెట్లు పెట్టుకుంటారు. ఇంకా మనకి ప్లేస్ ఎంత ఉన్నదని ముఖ్యం కాదు, కానీ చిన్న ప్లేస్లో అయినా సరే చాలా పండించుకోవచ్చు కదా. సో ఆ బోర్డు కనిపిస్తుంది చూడండి, అది మా ఊరు పేరు రాసి ఉంటుంది. నేను అక్కడే దిగాను మొన్న హైదరాబాద్ నుంచి ఊరు వచ్చినప్పుడు. ఇదండి మా మామయ్య వాళ్ళ ఇల్లు హోమ్ టూరు. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. మమ్మీ ఇంట్లో ఉండాలని చెప్పి చాలా ఇష్టంగా కోరికతో కట్టించుకున్న ఇల్లు అండి ఇది. అందుకే ఇల్లు అంటే మాకు చాలా సెంటిమెంట్గా అనిపిస్తుంది. ఎప్పుడొచ్చినా కూడా ఆ ఇంట్లో తెలియని ఏదో బాండింగ్లా అనిపిస్తుంది, అది మాటల్లో నేను చెప్పలేను. అందరూ ఉన్నాం కానీ ఒక్క మా అమ్మే లేదని చెప్పి ఎప్పుడు బాధపడుతూ ఉంటానండి. మా అమ్మ కూడా ఉంటే బాగుండేది కదా అనిపిస్తుంది ఎప్పుడు నాకు. ఇంకా ఊర్లో ఇలా అరుగు మీద కూర్చొని టీ తాగడం అంటే నాకు భలే ఇష్టము. సో ఇదండి నా వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.